Subscribers సబ్స్క్రైబర్స్
ఇది ఓకే. అందరూ తొందరనే అంబులెన్స్ గిట్లా అంటే ఫోన్ చేసుకునే జాగ్రత్త.
My dear subscribers, మీరు లేకుంటే మేము లేము. చెప్పు, నువ్వు కూడా లింపా పెట్టు కిసిరాపు. అబ్బో
ఇట్లా అంటారా మీరు? ఏమంటారు ఇట్లా?
ఇట్లా.
Hello friends, welcome to Wondering Minds vlogs. So చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే షార్ట్ ఫిలిం తీస్తాను. దగ్గర దగ్గర ఇప్పుడు తీయక ఎన్ని రోజులు అవుతుందంటే ఇప్పుడు 27th రోజు తీసిన, December 27th రోజు. మళ్ళీ ఇవాళ ఎంత 15 16 16, మళ్ళీ 16 రోజులకు తీస్తాను. దగ్గర దగ్గర 20 రోజుల గ్యాప్ వచ్చింది. కొంచెం ఇక హెల్త్ మంచిగా లేకపోయేసరికి షూట్ అంతా క్యాన్సిల్ అయిపోయింది. సో దాని గురించి కూడా సపరేట్ వీడియో తీస్తా, ఏమైంది ఏందని చెప్పేసి. సంగీత అసలు పొద్దున 9:30 అనుకుంటే ఇప్పుడు 10:30 అవుతుంది. ఇప్పుడు వచ్చి అంత దుస్సినట్టు అంత యాక్టింగ్ చేస్తుంది.
నేను 9 గంటలకి వచ్చిన, గట్ల అబద్ధాలు ఆడొద్దు. 9 గంటలకి వచ్చిన, ఇక వచ్చి మేకప్ చేసుకున్నా.
లాస్ట్ వీడియోలో చెప్పినట్టు కంపల్సరీ బయోమెట్రిక్ పెట్టిస్తా. పెట్టించిన తర్వాత వీళ్ళ బండారా మొత్తం బయటపడుతుంది. ఇక
బయోమెట్రిక్ పెట్టి నేను షూట్కే రాను.
పాపం మా నాన్నకు కూడా జ్వరం వచ్చింది, మా నాన్న హాస్పిటల్కి పోవాలి తొందర అని చెప్పేసి అటు ఒక సీన్ ఉండే మా నాన్నతో తీసినాక హాస్పిటల్కి పోతాను అనుకుంటే ఈ టైం చేసింది.
బయోమెట్రిక్ పెట్టి ఎందుకన్నా అబద్ధాలు ఆడుతావు?
సో మేమైతే షూట్ స్టార్ట్ చేస్తాను. మళ్ళీ మనం మా మామ వాళ్ళు సురేష్ వాళ్ళు అంతా వచ్చినాక మళ్ళీ మరికింది పోయినాక అక్కడ కలుసుకుందాం. పోయింది. ఒకప్పుడు మంచి తిండి తినేదానే, ఒకప్పుడు మంచి తిండి తినేది కాబట్టి అందరి ఆరోగ్యం మంచిగా ఉండేది. కానీ ఇప్పుడు అంతా మందుల తిండి అవుతుంది. అందుకే ఎవరికి ఏమవుతుందో అర్థమవుతలేదు అట్లా.
ఒకప్పుడు మంచి తిండి తినేదిరా, ఇప్పుడు అంతా కల్తీ అయిపోతుంది. ఆ కల్తీ అంటే ఎవరి ఆరోగ్యం ఎప్పుడు ఖరాబ్ అవుతుందో అర్థం కాని పరిస్థితి ఉన్నది.
చెప్పింది.
ఓకే, ఏం కాదు. ఇప్పుడు నువ్వు చెప్పు. ఏమో నాన్న, నువ్వైతే ఆ తాళ్ళెక్కులు బంద్ చేసి కొంచెం పొలం పని తగ్గి ఇక.
ఏమో నాన్న, నువ్వైతే తాళెక్కుడు బంద్ చేసి కొంచెం పొలం పనులు తగ్గించు.
సరే బిడ్డ, సరే బిడ్డ,
సరే బిడ్డ, ఎక్కువ కూలీలో పెట్టాను కాదురా,
సరే బిడ్డ. నేనేం చెప్తాను ఇప్పుడు అంతా కూలోళ్ళతో చేపిస్తాను కదా.
కూలీలో పెట్టాను చెప్తాను. సరే బిడ్డ, అప్పటికి ఎందుకు చేస్తాను రా, ఎక్కువ కూలీలో పెట్టి చేస్తాను కదా.
సో ఇప్పుడైతే మా పొలాల పల్లకి వచ్చేసినాం. ఇక్కడ షూట్ ఉన్నది. కాకపోతే మనోడు కొంచెం తిని రాలేదు మార్నింగ్ నుంచి అండి. సో అందుకే ఇడ్లీ చేసుకున్నాడు, తింటాడు. నేనంటే మార్నింగ్ కొంచెం చపాతి ఉంటే ఆ చపాతి తినేసిన. సంగీత కూడా దోశ ఉన్న ఇడ్లీ చపాతి మూడు తినొచ్చిందట. అది మూడు తిన్నది, మళ్ళా ఇప్పుడే ఆకలి అవుతుంది అంటుంది. 10 అవుతలేదు. హాయ్ పెదా, నువ్వు పొద్దున ఏమన్నావు?
అబద్ధాలు ఆడొద్దు.
నువ్వు చపాతి తిన్నా ఇడ్లీ తిన్నా.
అమ్మ తోడు, నేను ఇంకా తిన్న తిన్న అలా నా బండి 70లో వచ్చిందన్న పొద్దున స్పీడ్లా.
హాయ్ మామ. అదే అదే రాఘవ గురించి, అదే రాఘవ వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా అన్నారని చెప్పేసి చెప్పినావు కదా, దాని గురించే మాట్లాడదామని చెప్పేసి. అక్ష.
అదే రాఘవన్ వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా అన్నారని చెప్పినావు కదా, దాని గురించి మాట్లాడదాం అనుకున్నా.
అవునా జానకి? అంటే ఇప్పుడు నువ్వేమని తెలుసా, దాని గురించి ఏం మాట్లాడాలి? వాళ్ళ అన్న విషయం నీతో చెప్పినా నేను. దాని గురించి నాతో ఏం మాట్లాడాలి? వాళ్ళ అన్న విషయం నీతో చెప్పినా నేను.
దాని గురించి నాతోనే మాట్లాడాలి. దాంతో
వాళ్ళ అన్న దాని గురించి నాతోనే మాట్లాడాలి, అట్లా ఆ విషయం గురించి నాతోనే మాట్లాడాలి. వాళ్ళు ఏమన్నారో అది నీతో చెప్పిన. అచ్చా,
ఆ విషయంతో నాతోనే మాట్లాడాలి జానకి. వాళ్ళు చెప్పింది నేను నీకు చెప్పిన.
ఆ విషయం గురించి అంటే మంచిగా
ఆ విషయం
ఆ విషయం గురించి. అచ్చా,
ఆ విషయం నాతో మాట్లాడేదే ఉన్నది జానకి. వాళ్ళు చెప్పిలో నీకు చెప్పిన, వాళ్ళు చెప్పిలో నేను నీతో అన్నాను.
ఇప్పుడు నువ్వు అదే నేను రాఘవ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడినా, వాళ్ళు ఏదో జోక్గా నీతో అన్నారట. నేను ఈ విషయం గురించి ఎవరికి చెప్పకూడలా.
అన్న మరీ క్లోజప్లో ఇస్తాను
నిన్నే. అచ్చా,
అదే ఆ మ్యాటర్ గురించి నేను రాఘవాళ్ళ దగ్గర మాట్లాడినా, వాళ్ళు నీతో జోక్గా మాట్లాడినట. ఇంకోసారి ఈ విషయం ఎవరికి చెప్పకిగా.
నీతో నాన్న.
జానకి జానకి ఏమని చెప్పినా పెళ్లి చేసుకుంటారు లవ్వర్, జానకి లవ్వర్లు పెళ్లి చేసుకుంటారు, ఇలాంటి విషయాలు వాళ్ళు జోక్గా మాట్లాడతారా?
పెళ్లి చేసుకుంటా ప్రపోజ్ చేసుకున్నా అన్న విషయం వాళ్ళ జోకులే మాట్లాడతారా?
జోక్గా మాట్లాడుకుంటారా? అక్ష,
పెళ్లి చేసుకుంటాం లవర్లు బైక్లో తిరిగిలా అని చెప్పేసి అని అన్నారు. ఇసొంటి ఎవరైనా జోకులో మాట్లాడతారా? సరదాగా
అదే అదే శంకర్ ఇక అయిపోయింది ఏదో అయిపోయింది, అదే శంకర్ ఇక అయిపోయింది ఏదో అయిపోయింది. దీని గురించి అయితే నువ్వు ఎవరితోటి డిస్కస్ చేయకు, ఎవరికి ఏం చెప్పకు. ఓకే అచ్చా,
అదే శంకర్, అయిపోయింది అయిపోయింది, దీని గురించి ఎవరి దగ్గర డిస్కస్ చేయకు, మళ్ళీ ఏం చెప్పకు.
చెప్తే నా ఇజ్జత్ పోతుంది, నా పరువు పోతుంది, నా ఊర్లో రాని. బాగా జడా గిరా అన్నీ తగ్గినాయా?
పట్టుకో. సరే జానకి, నువ్వు చెప్పినావు కదా ఇంకోసారి ఎవరితో
సరే జీ జానకి.
కమాన్
జేసీబీ గురించి కూడా మధ్యలో పెట్టాను.
అదే శంకర్ గారి ఫీల్ అయితే నాకు అంటే
సాంప్రదాయిని సిప్పినీస్ సందీప్ మామ ఒక్కడు సినిమాలో ఒక్కడు చూసినాడు చూడు.
అరే అరే నాకు ఒక ఐడియా వస్తుందిరా, పట్టుకో. చింటుగా నాకు ఐడియా వస్తుందిరా.
ఏంటిదా అని అన్న. ఓకే ఏంటిరా అంటే, అరే ఇగో ఇప్పుడు శంకరానికి ఎట్లా ప్రాంక్ చేసాం, అట్లనే జానకి కూడా ఒక ప్రాంక్ చేద్దామా అని చెప్పేసి ఒకదాని నవ్వుకుంటా.
అమ్మ తోడు వీళ్ళు నాకు పెట్టి నెక్స్ట్ ఫిట్టింగ్.
ముగ్గురు నవ్వుపోయేటట్టు పెట్టు, నవ్వుకుంది నవ్వు తీసుకుంటా ఇట్లా. అరే శంకర్ గారి ఫీజు అవుట్ అయినట్టున్నాయిరా.
అరే చింటిగా నాకు ఒక ఐడియా వచ్చిందిరా.
ఏంటిదిరా?
ఇప్పుడు శంకర్ గారిని ఎట్లా ప్లాన్ చేసినావు, జానకితో ఒక ప్లాన్ చేద్దామారా.
దేని గురించిరా?
నీ లవ్ విషయం ఉన్నది కారా, నీ లవ్ విషయంలో ఒక ప్రాంక్ చేద్దాం. నువ్వు లవ్ ప్రపోజ్ చేసినట్టు చెప్దాం. ఓకే అంటేనే ఓకే అన్నది, లేదంటే ప్రాంక్ అందాం
అరే ఈ ఐడియా బాగుందిరా.
కదా. ఏమంటావురా?
అంతేరా. అవునా, జానకి నన్ను ప్రేమిస్తానా లేదా అని చెప్పేసి డైరెక్ట్ తెలిసిపోతుంది. ఒక్కొక్క ముక్కకే, ఒక్కొక్క ముక్కకే.
అన్నాడు కాదు.
ఇప్పుడు నేను తుమ్మింది ఎగ్గిరిస్తున్నావు దాన్ని మా అమ్మ నువ్వు చక్కగా నువ్వు బండి ఎక్కు, ఇంటికాడ దింపుతా. సంది మా బొర్ర కనబడుతుంది గుంజు లోపలికి.
అవును వాళ్ళకి లేదా, వాళ్ళకి లేదా?
హలో
వాళ్ళకంటే ఎక్కువ కనిపిస్తుంది మా అమ్మ నీది.
ఇదిగా జానకి ఫోన్ చేసి మరికాడికి రమ్మని.
బయలుదేరుతాను, ఒక 5 నిమిషాల్లో బయలుదేరుతా.
చింటుగా జానకి ఫోన్ చేసి రమ్మని రా.
ఇప్పుడు నువ్వు ఎక్కనా?
అందరినీ తీసుకుంటేనే ఉండు, కట్ చేయకు.
ఏంటి మళ్ళాను
ఎక్కనా
లాగంటే ముక్కలు ముక్కలు కట్ చేసేది కాదు, మొత్తం తీయాలి, జరిగేదంతా చూడాలి.
ఇంతకుముందు ఏంటి అచ్యం అచ్యం ఏంటిది ఏమన్నారు మీరు?
ముందు అక్కడనే 10-15 నిమిషాల్లో నీకు అవపడతా.
అది చింటుగా నువ్వు ఫస్ట్ ఫోన్ చేసి జానకి, చింటుగా నువ్వు జానకి ఫోన్ చేసి మరికాడికి రమ్మని రా.
జానకి అంతే 10-15 నిమిషాలు ఇక్కడి నుంచి బయలుదేరుతాను. ఇక వచ్చినాక
ఈయన వేరే మనిషి అంతా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రో, ఒక్క నిమిషం. అక్ష
అరే చింటుగా ఫస్ట్ జానకి ఫోన్ చేసి మరిగిందికి రమ్మన్నా.
ఆడ షింటు లేడు, ఆడ షింటు లేడే.
ఇంకా లేకున్నా కానీ ఉన్నట్టు చేస్తాడు. భుజం కంటే కనిపిస్తుంది.
సంధి మామ జేబులో పెట్టు మామ.
నా ఫోన్
నేనైతే మళ్ళీ నాకే ఇచ్చింది అని తిట్టుకుంటాను నన్ను ఇప్పుడు.
నా ఫోన్ ఎక్కడ? ఫోన్ నాకేం తెలుసు.
నీ ఫోన్ నా కాడుంది.
నా ఫోన్ తీసుకుంటా, నా ఫోన్
మర్చిపోయారు, గతాన్ని మర్చిపోయారు ఆయన. భవిష్యత్తు గురించి అసలే ఆలోచన లేదు ఇక.
డిస్క్ ప్రాబ్లం. సురేష్ ఫోన్ను ఇట్లా నా ఫోన్ లెక్క కన్వర్ట్ చేసుకుంటాను.
అమ్మో ఈ డిఓపి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
ఇటు సైడ్లోకి వెళ్ళి, ఇటు సైడ్లోకి వెళ్ళి మన మామ భుజం
డిఓపి ఎటు ఉంటే నేను అటే ఉంటా. కమాన్ చిచ్చా.
నువ్వు కింద పడే అవ్వా, ఒక్క డైలాగ్ అయిపోయినా నువ్వు కింద పడే అన్నగా.
అమ్మ తోడు.
యాక్షన్.
ఓకేరా బిట్టు.
ఓకే
ఓకే
ఒకసారి కట్ చేయ మాట్లాడు.
నాకు నవ్వుతలేదు.
లిప్లో అవపడతలే కదా.
కలవడతారు.
మూతాడు విప్పుకోవాలంటే నా లిప్ ఎందుకు కనబడుతుంది అన్న?
ఏమో నాకు గట్లనే
ఆయన పర్సనల్గా మాట్లాడాలన్నా నేనేం చెప్పినా అంటే పర్సనల్ తాగన్నా.
పర్సు
పైనకి కిందకి ఏందంటావా?
తలకాయ కట్ అయింది కదా, తలకాయ కట్ అయింది కదా.
మళ్ళీ
మళ్ళీ ఒకసారి తీరా, నేను ఒకసారి అట్లనే దూసుకుంటా. పౌడర్ తెచ్చినా ఏమన్నా? పౌడర్
లిప్స్టిక్ ఉంది మావానికి,
ఏంది ఇవ్వాలా ఇప్పుడు?
పౌడర్
లిప్స్టిక్ ఉంది మావానికి.
లేదు, పొద్దున పూసుకున్న పెండ ఇప్పుడు దాకున్నారు. ఇంకా నీకోసం స్పెషల్ కూడా. ఎక్కడ పోయింది ఫ్రెండ్స్, అయినా మాట అట్లనే తగ్గడు.
తీస్తా ఇచ్చేది పోతుంది.
సందీప్ మామ పర్సనల్ గా మాట్లాడాలన్నాడు, పర్స్ తెచ్చి మాట్లాడుతున్నా, తప్పు ఏమున్నది?
పర్సు రేపు
మన మధ్యలో మాట్లాడండి, తను భయమా అన్న.
అంతే
నువ్వు చక్కగా అయితే నేను మామ బండి వేసుకొని పోతాను, నేను నా ఫోన్ మామ పోయేటప్పుడు.
ఇస్తా, అన్ని ఇస్తా నీకు, నీ బండి తాళం కూడా ఇస్తా.
ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తాడు ఫ్రెండ్స్.
ఏందిరా
అగోని వేషాలు కెమెరా పెట్టంగానే తీసినాడు, పోసిస్తాడు.
లిప్ బామ్ పెట్టుకోపోయాను,
సందీప్ మామ డామ్ డామ్ సారీ జిందాబాద్.
లిప్ బామ్
అవి లిప్ బామ్ కూడా తెచ్చుకుంటాడు అలా.
ఉంటుంది మరి
అదే బా అదే బా.
నీ లెక్క మరి.
నేను పొద్దున పెట్టిన లిప్స్టిక్ ఇప్పుడు దాకుంది నీది.
మా సబ్స్క్రైబర్ చూసే వాళ్ళు అందరూ మంచిగా ఫీల్ కావాలి
ఏంటిది గుడ్ బై లిప్ బామ్ తోట
అందరు. నేను కొనుక్కుని ఆర్డర్ ఇచ్చుకోను.
అది ఉన్నది పోగొట్టిండు, 2 రోజులు ఎత్తికిండు, దొరకలే, ఇక ఆర్డర్ పెట్టిండు.
ఆ గడ్డి వంకడ పోయింది అది ఆ రోజు,
గడి
గడ్డి వంకాయలు ఇక్కడ
గడ్డి వంకడ పోయింది అది,
నాకు తెలిసి బర్రెలు పెట్టుకుంటాను కావచ్చు నా మూతికి అని.
అందుకే అంత ఉంది
నువ్వంతా ఏది అది కోతిది ఉంటుంది చూసావా, అది అట్లున్నది.
మళ్ళీ చెప్పు.
నాకు డిస్క్ ప్రాబ్లం ఉన్నది, తొందరగా పెట్టు.
డిస్క్ అంటే హార్డ్ డిస్కా?
క్యాసెట్.
అదే సీడీలో ఉంటుంది అన్న మా అది ఆ డిస్క్ ఆయనకి ఏం
అదే.
ఇప్పుడు ఓకేనా?
దొరుకుతుంది.
అట్లా
స్టేట్ ఫస్ట్ స్టేట్
యాక్షన్.
జానకి నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడేది ఉన్నది, సో అందుకే మరి కాడికి రమ్మన్నా.
మామ ఫస్ట్ చెప్పు, నేను పర్సనల్గా మాట్లాడాను.
ఓకే అమ్మతో ఊ కానకురా, అట్లా సీన్ మిస్ అవుతాను, డైవర్ట్ అవుతాను, డైలాగ్స్ ఇదిగా చెప్పాల్సింది.
మరి ఇంకేంటి మరి తట్టడు లిప్ బామ్ పెట్టుకొని.
జానకి నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడేది ఉన్నది, సో అందుకే మరి కాడికి రమ్మన్నా.
సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్
ఇది ఓకే. అందరూ తొందరనే అంబులెన్స్ గిట్లా అంటే ఫోన్ చేసుకునే జాగ్రత్త.
My dear subscribers, మీరు లేకుంటే మేము లేము. చెప్పు, నువ్వు కూడా లిప్ బామ్ పెట్టి నొక్కిసి రాపో. అబ్బో
ఇట్లా అంటారా మీరు? ఏమంటారు? ఇట్లా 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 వస్తాను ఫ్రెండ్స్ అనక ఇట్లా అట్లా.
ఇట్లా.
ఎందుకు పెట్టి నా వెనకాల సేమ్ అలా అదే పెట్టి ఫ్రెండ్. అదే రాఘవా ఏంటో చెప్పు.
నీకు భయం వేస్తే చెప్పురా.
వుడ్ల్యాండ్ వుడ్ల్యాండ్ బ్రాండ్
బంద్ చేస్తాను, 5 నిమిషాలు అయింది.
నీకు భయం వేస్తే చెప్పురా. అదేరా పిచ్చిపుట్టిందా?
బంగారంతో మాట్లాడతా ఫోన్ చేయన్న. నా ఫ్రెండ్ బంగారం ఇప్పుడు రమ్మంటే వస్తుంది వీడియోలోకి. ఇప్పుడు రమ్మంటే అదే చెప్తున్నా, పువ్వుకు పువ్వు పుట్టే నీరైతుంది.
బంగారం ఎవరు? ఓడి అమ్మ ఫ్రెండా?
మరి క్లోజ్ మస్తు ఉంటుంది, మస్తు మాట్లాడుతుంది.
సేమ్ ఇక్కడ మాట.
ఆ తర్వాత అంతకంటే ఎక్కువ ఇష్టమైన వాళ్ళు నా దోస్తు వాళ్ళు మాత్రమే, అది నీకు కూడా తెలుసు కదా.
ఇటున్నాడు.
మాట్లాడు మాట్లాడు. ఇప్పుడు మళ్ళీ క్లోజ్ పెట్టు ఇట్లా. ఇప్పుడు ఆమె వెనకకెళ్ళి పెట్టినావు కదా, చూసుకో. నాకు మా అమ్మ అంటే ఎంత ఇష్టమో ఆ తర్వాత అంతకంటే ఎక్కువ ఇష్టమైన వాళ్ళు నా దోస్తు వాళ్ళు మాత్రమే, అది నీకు కూడా తెలుసు కదా. అట్లనే ఇష్టమైన వాళ్ళ, అంతకంటే ఎక్కువ ఇష్టం అంటే అమ్మ కంటే ఎక్కువ ఇష్టం అని చెప్తుంటాను. ఏమవుతుంది కదా కదా
మళ్ళీ పెట్టినా, మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తా.
అలాగే.
అదే యాక్షన్.
జానకి, నాకు మా అమ్మ అంటే ఎంత ఇష్టమో ఆ తర్వాత నాకు ఇష్టమైన వాళ్ళు మా దోస్తు వాళ్ళు ఇద్దరే, అది నీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు గిట్లా పెట్టు కొంచెం.
ఒక్కడిగా పెట్టినా.
నా అవసరం పెట్టు కొంచెం దూరం, కొంచెం దూరం పోయి తర్వాత
బయట నెంబర్. ఓకే.
కొంచెం అట్లనే అలాగే అన్నామా, అలాగే కొంచెం. ఇప్పుడు ఈమె పెడదాం మామ, ఈమె పెట్టు. తెలుసు అయితే ఏంది? తెలుసు రాఘవా ఇప్పుడు ఏమైంది?
ఒక్కడిగా పెట్టినా.
తెలుసు రాఘవా ఇప్పుడు ఏమైంది? ఒక అట్లది. తెలుసు రాఘవా ఇప్పుడు ఏమైంది?
యాక్షన్.
తెలుసు రాఘవా, ఇప్పుడు ఏమైంది?
ఏం కాలేదు. డిఓపి మా ఇప్పుడు నాకు పెట్టు సింగిల్.
ఒక్కడికేనా?
అట్లా సింగిల్ కానీ కొంచెం ఇక్కడ ఓపెన్ పెట్టు.
నా ఫోన్ గుంజుకున్నారు ఫ్రెండ్స్.
ఒక్క నిమిషం. ఇప్పుడు ఏమనాలి? ఆరు డైలాగ్ పోతా ఇక్కడ ఎమోషన్ కావాలి. నువ్వు లాస్ట్ 5 years నుంచి అలా తెలుసు దానికి.
చిన్నప్పటి నుండి చూస్తున్నా ఊర్లోనే.
నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తుంటే, చిన్నప్పటి నుంచి అన్నామా 5 years అన్నామా?
చిన్నప్పటి ఒకటే ఊరు.
నాకు
నేను షెడ్యూల్ అయిపోయి.
నాకు నా ఇద్దరు దోస్తుల తర్వాత అట్లా నాకు నా ఇద్దరు దోస్తుల తర్వాత చిన్నప్పటి నుంచి
అబ్బో.
యాక్షన్.
ఫ్రెండ్లాగా జానకి లైఫ్ లాంగ్ నాతోటి నైట్ పార్ట్నర్గా తోడుంటావా?
మూలమ ప్రపోజ్ చేస్తున్నాడు, దొంగ.
ఇంకా ప్రపోజ్ చేయలే.
ఏయ్ నోరు మూసుకొని కూర్చో.
ఇట్లా ఇట్లా వాళ్ళని చూసి ఇట్లా చూడు, ఇట్లా వాళ్ళని చూస్తావు అన్నట్టు నువ్వు.
ఎట్లా?
కామెడీ
నేను అట్లా నాకు ఇట్లా నా ఇంట్లో కలిపి
ఓకే.
నువ్వు ఏం చేసి
ఓకే యాక్షన్.
పెళ్ళి చేసుకోవే, పెళ్ళి చేసుకో.
అది రికార్డ్ అయిందండి. యో యో అంటాడు మీరు కొంచెం.
ఇక నువ్వు మీరిద్దరు అక్కడ ఉండి అట్లనే ఫోన్ పట్టుకుంటే వీడియో తీసినట్టు చేయకు అక్కడ నుండి. అట్లా
ఇంతకుముందు వేరే ఫోను, ఇప్పుడు వేరే ఫోను.
ఏం కాదు, ఇట్లా పట్టుకున్నావు కదా, అట్లనే కిందికి వెళ్ళి పెట్టుకొని రైట్గా ఇట్లా చూడు, అట్లా పట్టుకొని ఇట్లా చూడు.
ఏం కాదు, కట్టుకోనా? ఎట్లా చూడాలి?
మీరు ముఖాలు చూసుకోండి అంతే. యాక్షన్. ఇప్పుడు నేను ఇప్పుడు ప్రపోజ్ చేస్తా.
ఇప్పుడు చూడనా?
దా దా దా
మంచిగా తెలంగాణ దా.
దా
ఏమో బుద్ధ
సందీప్ మామ జిందాబాద్.
ఇగో నన్ను నడుము పక్కన ఒక 2 నిమిషాలు అయితే అయిపోతుంది, నేను పోయాను.
2 నిమిషాల టైం, చుప్ చాప్ ఉంటా. మళ్ళీ 10 పోయింది. 2.
ఇప్పుడు ప్రపోజ్ చేయాలి కదా నేను. Janaki Janaki Janaki, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
I love you.
ఏమన్నా జానకి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు ఒప్పుకుంటే ఇంకా మీ నాన్నతోటి మాట్లాడి మా ఇద్దరం పెళ్లి చేసుకుంటాం. నీకు ఎట్లాంటి కష్టం రాకుండా నిన్ను ఇట్లా చూసుకుంటా అట్లా చూసుకుంటా అని చెప్పలేను, కానీ నీకు ఎట్లాంటి కష్టం రాకుండా నా జీవితాంతం పువ్వులు పులిహోరాలు పెట్టుకుంటా చూసుకుంటా.
ఐఫోన్ కొనిచ్చుకుంటా.
పట్టు జరు పట్టు.
లే నిల్చో.
లేవాడవా చెప్తా.
అయిపోయిందా?
అయిపోయింది చెప్తా నేను. నా ఫ్లోలో అట్లా అంటారు చూసుకుంటుండు.
ఓకే యాక్షన్.
నా మనసులో మాట చెప్తున్నా జానకి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు ఒప్పుకుంటే మీ ఇంట్లో డాడీతో ఇట్లా మాట్లాడి మనం మంచిగా మ్యారేజ్ చేసుకుందాం. కానీ నేను ఇట్లా చూసుకుంటా అట్లా చూసుకుంటా అని చెప్పి నేను ఏం చెప్పలేను, కానీ నేను లైఫ్ లాంగ్ మాత్రం ఎట్లాంటి కష్టం రాకుండా సంతోషంగా చూసుకుంటా. ఎస్ఎస్ పులిహోర ఇప్పుడు మీ అక్క అనుకుంటుంది కావచ్చు.
రెండు ఎక్కలు రెండు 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 నాలుగు అన్నట్టు వినబడుతుంది నాకు.
సో ఫ్రెండ్స్, ఇట్లా మన రాఘవ జానకి అయితే ఎపిసోడ్ 7 అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మొత్తం షూటే అయిపోలే, మా కెమెరా అక్కడే అక్కడనే బండి ఎక్కి స్టార్ట్ చేసింది పోతానని. ఇంకా అట్లుంటుంది మొత్తం, ఎప్పుడు ఆగాము. పొద్దున 10:30కు వచ్చింది, ఇప్పుడు 3 గంటలకే పోతుంది.
బాయ్ బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిన అందరూ అయితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. దబాంగ్ దబాంగ్.